ఏ అమ్మవారిని నేను ధ్యానం చేస్తున్నానో ఆ అమ్మవారే నన్ను రక్షిస్తుంది అన్నాడు. సాయంకాలం అయింది, అభిరామ భట్టు కూర్చున్నాడు. కూర్చుని అభిరామ అంతాది అంటారు. అంతాది అంటే దేంతో పూర్తయిందో దాంతో మొదలెట్టాలి. శంకరాచార్యులు వారు చేశారు ఈ ప్రయోగం. సంస్కృతంలో చేయడం చాలా కష్టం. అది ఆయన చేశారు, శ్లోకార్థం చెడకుండా చేశారు. అది శంకరుల ప్రతిభ. ఉద్ధృత నగ నగపిధనుజ తనుజ కులామిత్ర మిత్ర శశి దృష్టే దృష్టే భవతి ప్రభవతి నభవతి కిం భవతి రస్కారః. దేంతో పూర్తవుతోందో దాంతో మొదలెట్టారు. ఇందులో వచ్చిందిగా, సప్తపదిలో ఉంది. అలా ఆయన అంతాది చేస్తున్నాడు. ఏ మాటతో పూర్తయిందో దాంతో తర్వాత శ్లోకం చెప్తున్నాడు ద్రవిడ భాషలో. చెప్తుంటే 63వ శ్లోకం అనుకుంటాను. దగ్గరికి వచ్చేటప్పటికి తంజావూరు మహారాజు వచ్చాడు. వచ్చి ఈయన ఉన్నటువంటి అరువు దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏది చంద్రబింబం అని అడిగాడు. కటిక చీకటి, అమావాస్య, ఏది చంద్రబింబం అన్నాడు. ఈయన అదే పనిగా అమ్మవారి మీద శ్లోకం చెప్తున్నాడు. అమ్మవారు చూసింది. ఇక రాజు చంద్రబింబాన్ని చూపించలేదు కాబట్టి ఇతని కుత్తుక కత్తిరించండి అనబోతున్నాడు. అమ్మవారు వెంటనే తన చెవి తాటంక అన్న ఒక దాన్ని తీసి ఆకాశంలోకి విసిరింది. గుండ్రగా ఉన్న ఆ తాటంక మెరిసిపోతున్న చంద్రబింబంలా ప్రకాశించింది. వెంటనే ఆయన అభిరామ భట్టు కాళ్ల మీద పడి, అమావాస్య నాటి రాత్రి పౌర్ణమి చంద్రబింబాన్ని చూపించావు, అమ్మవారి చెవి తాటంక దర్శనమైంది నీ వల్ల నాకు అని ఆయన కాళ్ల మీద పడి ఆయన్ని సత్కరించాడు. ఇప్పటికీ ద్రవిడ దేశంలో చాలా మంది ఆడపిల్లలకి అభిరామి అని పేరు పెట్టుకుంటారు. అక్కడ అమ్మవారి పేరు అభిరామి.
వచ్చి ఆ పిల్లవాణ్ణి కర్ర తీసుకుని విపరీతంగా కొట్టాడు. అంతర్ముఖుడైపోయి ఉన్నాడేమో, ఆ దెబ్బలు తగలడం కూడా ఆయనకి తెలియలేదు. కానీ పక్కన ఉన్న కుండలో తన ప్రమేయం లేకుండా పాత్ర ముంచి పాలు తీసి అభిషేకం చేసేస్తున్నాడు. మనస్సు రమించిపోతోంది. అటువంటి స్థితిలో తండ్రి వచ్చి ఆ పాల కుండని ఎడమకాలితో తన్నాడు. కుండ పగిలిపోయింది. అరే ఏమిరా కుండ పగిలింది అని ఇలా చూశాడు. తండ్రి నిలబడి ఉన్నాడు. అపారమైన కోపం వచ్చింది కొడుక్కి. శివాభిషేకం చేస్తున్న ఆవు పాల కుండని తన్నావు అని అక్కడున్న గొడ్డలి తీసి ఏ పాదములతో తన్నావో ఆ పాదములను నీకు తీసేస్తే తప్ప ఈ అపరాధం పోదు. నువ్వు తండ్రివైనా శివాపరాధం చేశావు కనుక నువ్వు శిక్షితుడవు అని గొడ్డలి తీసి తండ్రి కాళ్ల మీదకి విసిరాడు. తండ్రి రెండు కాళ్ళు తెగిపోయి ఆ ఇసుకలో పడి రక్తం వరదలై పారి ఏడ్చి మరణించాడు. ఆ పిల్లవాడి యొక్క భక్తికి పొంగిపోయి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై, విచార శర్మ, నీకు దివ్యదేహం ఇస్తున్నాను, నా కోసం ఇంత గొప్ప పని చేశావు కాబట్టి ఇవాళ నుంచి మా కుటుంబంలో నిన్ను ఐదో వాడిగా తీసుకుంటున్నాను. నా కోసం ఆవు పాలతో ఇంత తాదాత్మ్యంతో అభిషేకం చేశావు కనుక ఇవాళ నుంచి నా కొడుకులకి కూడా లేని అధికారం నీకిస్తున్నాను. నేను భోజనం చేసిన తరువాత మిగిలిన పదార్థాలు నా కొడుకులు కూడా ముట్టుకోవడానికి వీల్లేదు, నువ్వు తినాలి. నీకు చూపించి నువ్వు తినేసిన తర్వాత నువ్వు తీసుకెళ్ళమని అనుగ్రహిస్తేనే వాళ్ళు తీసుకోవాలి, అందుకని నీకు వరం ఇస్తున్నానన్నాడు. ఇవాల్టికి మనం శివాలయంలో ఏమిటో తెలుసా అండి, తెలియక శివ నిర్మాల్యం అని వదిలేస్తారు. చండుడికి చూపించి